నా పేరు వీరస్వామి అండి. నేను మాది కళ్ళిఫలం గ్రామం, నిజాంపట్నం మండలం, గుంటూరు బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. మేము తాటి బెల్లంని గత మా తాత ముత్తాతల దగ్గర నుంచి చేస్తూ వస్తున్నారు. దీన్ని ఎలా చేస్తాము అనేది ఏంటంటే తాటి తాటి కళ్ళు నుంచే వస్తుందండి. తాటి కళ్ళు ఫెర్మెంటేషన్ అవ్వకుండా ఉండడానికి మనం సముద్రం నుంచి ఆలు ఆలుచెప్పలు షెల్స్ తెచ్చుకుని వాటిని సున్నంగా మార్చుకుంటాం. ఆ సున్నాన్ని ఆ కుండల్లో రుద్దుతాం అనమాట. ఓన్లీ దీన్ని ఈ సున్నాన్ని ఫెర్మెంటేషన్ అవ్వకుండా ఉండడానికి మాత్రమే వాడతామండి. ఈ ఫెర్మెంటేషన్ అయితే మాత్రం తాటి బెల్లానికి పనికిరాదు. సో అందుకని చెప్పి ఫెర్మెంటేషన్ అవ్వకుండా ఉండడానికి ఆ సున్నా ఆ సున్నం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆ సున్నం వల్ల హై కాల్షియం వస్తుందండి. హై కాల్షియం వల్ల చిన్నపిల్లలకి ఎముకలు బాగా దృఢంగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ తాటి బెల్లం వల్ల ఉపయోగం ఏంటంటే అండి, షుగర్ పేషెంట్స్ వాడుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ స్వీట్ తినకూడదు అని అంటారు కాబట్టి ఈ తాటి బెల్లం అనేది న్యాచురల్ స్వీట్ అనమాట. నా కస్టమర్ చెప్పిన రివ్యూ ఏంటంటే అండి, ఒక కస్టమర్ నా దగ్గర నెలకి ఒక ఫైవ్ కేజెస్ త్రీ కేజెస్ అట్లా తీసుకుంటారు. ఆమె ఆమెకి ఒక three fifty around four hundred sugar ఉంటే ఓన్లీ ఒక వన్ మంత్ ట్యాబ్లెట్స్ ఇది వాడారు. తర్వాత త్రీ హండ్రెడ్కి వచ్చింది. త్రీ హండ్రెడ్ దాన్ని అలాగే ఈ ట్యాబ్లెట్స్ మానేసి ఓన్లీ తాటి బెల్లమే వాడుతున్నారమ్మా. స్టిల్ ఇప్పుడు కూడా వాడుతున్నారు. ఆమెకి టూ థర్టీ ఉందండి ఇప్పుడు షుగర్. షుగర్ పేషెంట్స్ నిరభ్యంతరంగా తినొచ్చు, థైరాయిడ్ పేషెంట్ తినొచ్చు. దీనివల్ల నా కస్టమర్స్ నాకున్న కస్టమర్స్ ఇచ్చిన అప్డేట్ ఏంటంటే చాలామందికి వెయిట్ కూడా లాస్ అవుతున్నాము అని చెప్పి చెప్తున్నారండి. అంతేకాదు దగ్గు, ఉబ్బసము, ఆయాసం కానీ, బ్లడ్ ఓరియంటెడ్ అవి కానీ ఉన్నా కానీ ఈ తాటి బెల్లం వల్ల తగ్గుతుందండి. ఇంకోటి ఏంటంటే ఇది మేము జెన్యున్గా చేస్తున్నాం. మా ఊర్లో దరిదాపుగా ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారండి. ఫార్టీ మెంబర్స్ మా ఊర్లోనే ప్రత్యేకంగా చేస్తారు. దీనికి పెట్టింది పేరు అనమాట మా ఊరు. ఇది వచ్చేసి ఇంకా లాభాలు ఏంటంటే మలబద్ధకం ఉన్న తగ్గుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళలో ఉన్నటువంటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అండ్ పీరియడ్స్ టైంలో వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా దీనివల్ల తగ్గుతాయండి. ఇది మేము మార్కెట్లో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేను మార్కెట్ చేస్తున్నానండి. అంతేకాదు మన దగ్గర పౌడర్ కూడా చేస్తున్నామండి. దీన్ని ఎటువంటి మిషనరీ ఉపయోగించకుండా మనం దీన్ని చేస్తున్నాం అనమాట. హ్యాండ్ మేడ్ అనమాట ఇది. ఎటువంటి మిషనరీ ఉపయోగించం. దీనిలో మనం ఓన్లీ వాడేది తాటి చెట్టు నుంచి వచ్చే కళ్ళు, సున్నం మాత్రమే వాడతామండి. తీసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం పంపించగలుగుతామండి. ఆన్లైన్ త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాను. ఇప్పుడు కూడా నేను త్రూఅవుట్ ఇండియా చేస్తున్నానండి. కార్గో అదర్వైజ్ కార్గోను కానీ నవత కానీ క్రాంతి కానీ దేనిలో అయినా కానీ నేను పంపించగలను. ఈవెన్ వన్ కేజీ అయినా కానీ నేను సప్లై చేయగలను. ఇది వచ్చేసి కేజీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి బ్లాక్స్ వచ్చేసి. ఇది వచ్చేసి పౌడర్ వచ్చేసి కేజీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అండి, ఇది కేజీ తీసుకుని పౌడర్ చేసేటప్పుడు six fifty grams seven fifty seven hundred గ్రామ్సే వస్తుందండి.
సో అందుకని చెప్పేసి మేము six hundred grams six hundred rupees అమ్ముతున్నామండి. బయట దొరికే తాటి బెల్లానికి, అంటే రోడ్ సైడ్ దొరికే తాటి బెల్లానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మేమే మేమేంటంటే ఆ తాటి దాని నుంచి ఏదైతే వస్తుందో అదే అమ్ముతాం, అదే చేస్తాం. దీనిలో కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అండి, ఇది కరెక్ట్గా ఈ లిక్విడ్ స్టోరేజ్ చేస్తారండి. ఈ సీజన్ వరకు లిక్విడ్ స్టోరేజ్ చేస్తారు. ఈ లిక్విడ్ స్టోరేజ్ కరెక్ట్గా లేకపోతే ఆ లిక్విడ్ పాడైపోతుంది, అంటే పులిసిపోవడము లేకపోతే ఇంకో రకంగా అవడం అవుతుంది. దానిలో మెడిసిన్ వాల్యూ అనేది జీరో అయిపోతుందండి. సో ఇది ఏంటి, మేము మేమేంటంటే అలా వచ్చిన దాన్ని మేము గేదెలకో లేకపోతే ఇంకో దానికో దేనికో ఉపయోగించుకుంటారు, కానీ మేము మాత్రం వండించము, వండం కూడా అండి. అది అది వండి వండినా ఇప్పుడు మీకు ఎలా ఉంటుందంటే టేస్ట్ ఒకేలాగా ఉంటుంది, టేస్ట్ విషయం వరకు ఒకేలాగా ఉంటుంది. నా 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 దగ్గర ఉన్న తాటి బెల్లం తింటే క్యాడ్బరీలు కానీ క్యాడ్బరీ కానీ లేకపోతే మన కాఫీ చాక్లెట్ తింటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఏ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, ఇక ముందు చేస్తాను, చేసినప్పుడు కూడా ఇదే టేస్ట్ ఉంటుంది, ఇదే క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ అవ్వమండి, ఎందుకంటే ఇది చాలామందికి మెడిసిన్ వాల్యూగా తీసుకుంటారు కాబట్టి ఆ క్వాలిటీ విషయంలో మాత్రం మేము కాంప్రమైజ్ అవ్వమండి. నా నా పేరు వీరస్వామి, మాది కళ్ళిఫలం, నిజాంపట్నం మండలం, బాపట్ల డిస్టిక్ అండి. నా నెంబర్ వచ్చేసి nine six seven six five three six three four six. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను ఆన్లైన్లోనే పంపిస్తాను. ఎట్లయినా మీ మీ నా ప్రోడక్ట్ మీ దగ్గరే చేరేటట్లు నేను చూస్తానండి. నాది ఎక్కడా బ్రాండింగ్ లేదండి, బ్రాండింగ్ కానీ కంపెనీ కానీ ఏమీ లేదు. నేను నా బెల్లం ఏదైనా స్టోర్లో కనుక ఉంటే ఆ స్టోర్ని రిఫర్ చేస్తానండి నేను.